తన ఫోన్ హ్యాక్ అయిందని, అదొక ఫేక్ వీడియో అని ఆవిడ ఏకంగా కేసు కూడా పెట్టింది. ఇంకో పక్క వైసీపీ ఏమో ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలంటుంది. నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ ఓటర్గా గుండెల మీద నుంచి వచ్చే కామెంట్ని మీరు కంపల్సరీ రాయండి. సస్పెండ్ చేయాలి, అవసరం లేదు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఏపీ జనాలు ఈ కేసులో ఏమనుకుంటున్నారో చంద్రబాబుకు తెలియాలి, ఆయన వరకు సర్వే వెళ్తుంది. సో ప్రజా నాడి ఎట్లా ఉందనేది కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక వీడియో మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఆ వీడియో ఎమ్మెల్యే నజీర్ ఓ మహిళతో వీడియో కాల్లో అసభ్యంగా ప్రవర్తించినట్టు కనిపించింది. ఆ వీడియోని వైసీపీ పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అధికార పార్టీ మీద తీవ్ర విమర్శలు చేసింది. ఈ క్రమంలో ఊహించిన పరిణామం చోటు చేసుకుంది. TDP MLA video call leak మీద స్పందించినటువంటి సదరు బాధిత మహిళ తన ఫోన్ హ్యాక్ చేశారని పోలీసులను ఆశ్రయించింది. తను ఎవరో దుండగుల ఫోన్ హ్యాక్ చేసి రైల్లో వెళ్లేటప్పుడు తీసుకున్న వీడియోని మార్పు చేశారని ఆమె ఆరోపించారు. ఈ వీడియోలో తాను ఎమ్మెల్యే నజీర్ అన్నతో మాట్లాడుతున్నది డీప్ ఫేక్ వీడియోనని ఆమె కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ పోలీసుల్ని తెలుగు రాష్ట్ర మహిళా సెక్రటరీ గూడిపల్లి వాణి ఫిర్యాదు చేశారు. ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. లిక్కర్ స్కామ్తో పాటు ఇతర విషయాలు కూడా టార్గెట్ చేస్తున్న ప్రభుత్వం మీద వైసీపీ టార్గెట్ కౌంటర్ అటాక్ దిగుతోంది. ముఖ్యంగా మద్యం కమిషన్ డబ్బులతో నిందితుడు వెంకటేష్ నాయుడు ఉన్నటువంటి వీడియోని ప్రభుత్వం 2 రోజుల క్రితం బయట, దీంతో వైసీపీ కోలుకొని దెబ్బతీసినట్లయింది. అయితే ప్రభుత్వం చేస్తున్న రాజకీయ దాడి నుంచి తప్పించుకునేలా వైసీపీకి ఒక అస్త్రం దొరికింది. అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే ఒకరు అదే పార్టీకి చెందినటువంటి మహిళా నేత పట్ల వీడియో కాల్ మాట్లాడుతున్నట్టున్నటువంటి వీడియో ఒకటి వైసీపీ బయటపెట్టింది. దీంతో అధికార పార్టీకి నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్కి సంబంధించిన వీడియోని వైసీపీ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసింది. ఎమ్మెల్యే రాసపేనలు బయట పెడుతున్నాయని చెప్తూ గతంలో టీడీపీ కార్పొరేటర్ పదవికి పోటీ చేసి ఓడిపోయిన మహిళకి వీడియో కాల్ చేసి అసభ్యకరంగా సైగలు చేస్తూ మాట్లాడిన గుంటూరు తూర్పు టీడీపీ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పేరుతో ఒక వీడియోని పోస్ట్ చేసింది. ఇదేనా చంద్రబాబు కామపార్టీ చిత్రాలు అంటూ ప్రశ్నించింది. బాధితురాలు లైవ్లో ట్రైన్లో వెళ్తూ ఉండగా ఎమ్మెల్యే తన ఆఫీస్ నుంచి కాల్ చేసి అత్యంత జుగుప్సాకరంగా వ్యవహరించారని వైసీపీ ట్వీట్ చేసింది. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ప్రభుత్వం మీద మండిపడుతున్నాయని వెంటనే నజీర్ అహ్మద్ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కూడా వైసీపీ మాట్లాడింది. టీడీపీ ఎమ్మెల్యేకి మీరు నేర్పినటువంటి సంస్కారం ఇదేనా ముఖ్యమంత్రి గారు అంటూ ప్రశ్నించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా ట్యాగ్ చేసింది. ఈ వీడియోని వైసీపీ శ్రేణులు వైరల్ చేస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఎమ్మెల్యే అహ్మద్ దీని గురించి మొదట్లో స్పందించకపోయినా ఆ తర్వాత దీనికి సంబంధించి తమకు సంబంధం లేదని చాలా క్లియర్ కట్గా ఆయన మెసేజ్ పెట్టారు. అంతేకాకుండా ఆమె కూడా మీడియా ముందుకు వచ్చి తన భర్తతో సహా మాట్లాడుతూ తన భర్తతో మాట్లాడేటువంటి ఒక వీడియో కాల్ని అట్లా ఎవరో కావాలని తన ఫోన్ హ్యాక్ చేసి మరి ఇట్లా చేశారని, తన ఫోన్ పోయిందని, తన దగ్గర తన మొబైల్ కూడా లేదని, తనకు సంబంధించి ఎవరో హ్యాకింగ్ వీడియోలు బయటకు వదులుతున్నారని, తనకి ఎమ్మెల్యే అన్నలాంటి వాడంటూ కూడా ఆమె ఒక వీడియో విడుదల చేశారు. ఆ వీడియో కూడా విపరీతంగా వైరల్ అవుతుంది. సో ఈ వ్యవహారంలో మీరు ఎమ్మెల్యే నమ్ముతారా లేక వైసీపీ చెప్పేది నమ్ముతారా? ఎమ్మెల్యే నమ్ముతాను, వైసీపీ నమ్ముతాను అని రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ అంశాన్ని ఎట్లా తీసుకున్నారు ఏంటి అనేది తెలియాలంటే కామెంట్ సెక్షన్ చూస్తే అర్థం అవ్వాలి. కాబట్టి కామెంట్ సెక్షన్లో ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా మస్ట్ అండ్ షుడ్గా ఎమ్మెల్యేని నమ్ముతాను, వైసీపీని నమ్ముతాను, ఈ రెండింటిలో ఒకటి క్లియర్ కట్గా కంపల్సరీ కామెంట్ చేయండి.